ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలి. ఏవో శ్రీమతి స్రవంతి. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయల స్టాల్స్ను మండల వ్యవసాయ అధికారి శ్రీమతి స్రవంతి సందర్శించారు. ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయాల సిబ్బంది, అధికారులు, కార్యాలయాలకు పనులపైన వచ్చిన మండల ప్రజలు కూరగాయలను కొనుక్కున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి మాట్లాడుతూ ఈ యొక్క స్టాల్స్లో వ్యవసాయదారులు పండించిన వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, జామ, కాకర, ముల్లంగి, ఆకుకూరలు ఉంటాయని ఆమె తెలిపారు. ప్రతి సోమవారం ఈ యొక్క స్టాల్స్ను ఏర్పాట్లు చేస్తారని తెలియజేశారు. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలను ఆహారంగా తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉంటామని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయ పద్ధతులపై ప్రత్యేక దృష్టి సారించిందని, మండలంలోని రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, ఇన్పుట్స్ తయారీ విధానాలను ప్రతి పంచాయతీలో ఉన్న వ్యవసాయ కార్యకర్తలు తెలియపరుస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
లేదు లేదు లేదు, హాఫ్ కిలో లేదు, ఇంకా వెయ్యాలి. లేదు, వెయ్యాలి, ఇంకా వెయ్యాలి, ఇంకా రెండు కాయలు వేయాలి. ఒకటి ఉమ్, అంతే.
ఇది నేను ఎప్పుడు తినలేదు. మామూలుగా ఎండిపోతే దీని గింజలతో ఆడుకునే వాళ్ళం కదా, ఇదేనా? ఆ? ఇది వేరే, అది వేరా? నాకు ఒక కట్ ఒక కట్ట ఇక్కడైతే.
ఇటు చూడు. ఆ.
మన రామచంద్రాపురం మండలంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల విక్రయ కేంద్రం ప్రతి సోమవారం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎంపీడీబీ ఆఫీస్లో. ఈ ముఖ్య ఉద్దేశం, ఇక్కడ స్టాల్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఈ కాలంలో ఎంతో విషపూరిత ఆహారాలన్నీ తింటున్నాము. ఎంతో పురుగుల మందులు కానివ్వండి, ఇలా కొట్టిన కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, మనము మన పిల్లలకి ప్రతి ఒక్కరూ మనం మార్కెట్లలో కొనుక్కొని తింటున్నాము. కానీ ఇక్కడ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, అంటే ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్న స్టాఫ్ వారి పొలాల్లో పండించి వారు ఎంతో రుచికరమైన ఆహారం, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని మనకు అందజేయాలని ఒక మోటోతో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ప్రతి సోమవారం మన ఎంపీడీఓ ప్రాంగణంలో రామచంద్రపురం మండలంలో ఈ స్టాల్ని పెట్టి విక్రయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి వ్యవసాయంతో పండించేటువంటి ఇటువంటి ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానీ తిని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వీరిని కూడా మీరు ఎంతో ప్రోత్సహించి ఇంకా కూడా రైతులు ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం మక్కువ చూపించి ప్రతి ఒక్క రైతు ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.